హాయ్ హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్. నేను ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటా అని చూస్తున్నారా? చ ఎంత చక్కగా ఉందో ఆ చెట్టు కింద పచ్చని ప్రదేశం చాలా బాగుంది. ఏంటి హేమ ఏం చూపిస్తుంది, ఏం చెప్పదలుచుకుంది అనుకుంటున్నారా? చూసేయండి. ఏం చెప్తున్నానంటే, మాకు తెనాలి నుంచి వచ్చేసేసి మంగళగిరి మీదుగా విజయవాడ వెళ్ళే రూటు, అంటే ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్ళే రూట్కి వెళ్ళడానికి మధ్యలో మనకి ఉండవల్లి అనే ఒక గ్రామం ఉంది కదండి. ఆ గ్రామంలో మనకి ఒక పురాతనమైన, అంటే ఆరు ఏడు శతాబ్దం నాటి పురాతనమైన ఒక పదహారో శతాబ్దం వరకు రాజపోషకులు ఉన్న ఒక ఒక కేవ్ అయితే చూడడానికైతే వెళ్ళామండి. అది ఉండవల్లి గుహలో మనకి హైవే పక్కనే ఉంటుంది అనమాట. హైవే పక్కనే ఉంటుంది. ఎవరైనా చూడదలుచుకున్న వాళ్ళు కూడా చూడొచ్చు. చాలా పురాతన పదహారవ శతాబ్దం నాటి రాజరాజేంద్రులు ఉన్న కాకతీయ కాలం నాటి గుహ అంటేనే ఊహించుకోండి మీరు ఎలా ఉంటుంది అనేది. ఆ కొండని చూడండి ఎలా చెక్కారో, అదొక భవనంలాగా చెక్కారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ భవనం చాలా అద్భుతంగా అనిపించిందండి నాకైతే. మరి చూసే వాళ్ళకైతే చాలా సింపుల్గా ఉంటుంది, ఏంటి ఇదా ఇదా చూడడానికి మనం వచ్చిందా అనుకోవచ్చు. కానీ చాలా పురాతనమైన ప్లేస్, ముందు ముందు చూడగలుగుతామో లేదో కూడా తెలియదు. ఆ పదహారవ శతాబ్దం నాటి ఒక గుహను మనం చూడగలుగుతున్నామంటే ఎంత అద్భుతమో చూడండి.
ఏ కదిలి మాకు
అప్పుడు అప్పటి కాలంలో వాళ్ళు ఈ గుహని కొండని ఒక గృహంలా ఏర్పరచుకున్నారంటే చాలా అద్భుతం కదండి.
ఎవరు తీసుకొచ్చారో చూసేవాడు ఫస్ట్ ఫ్లోర్.
ఓకే, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకు వచ్చేసి అయితే ఇక్కడ చిన్న చిన్న పార్ట్స్గా కనిపిస్తున్నాయి కదండి. చిన్న చిన్న పార్ట్స్లో అంట రుణులు ఋషులు మహర్షులు ఉన్న ఉండేవాళ్ళు కదా, మునులు మహర్షులు. వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ అయితే తపస్సు చేసుకునే వాళ్ళంటండి. ఇక్కడ కూర్చుని మునులు మహర్షులు వచ్చేసి తపస్సు చేసుకునే వాళ్ళంట. ఆ చిన్న చిన్న పా పార్టీషన్గా డివైడ్ చేసి ఉన్నాయి చూసారా. అంటే ఆ కూర్చొని తపస్సు చేయడం అంటే నిద్రాహారాలు మానేసి ఆహారం మానేసి కూర్చొని తపస్సు చేయడమే కాబట్టి వాళ్ళకి ఒక చిన్న చిన్న గుహల్లా ఏర్పరిచారనమాట. ఒక పార్టీషన్స్ చేశారు చూడండి, చిన్న రూమ్స్ వెళ్ళి చాలా అద్భుతంగా చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ ఆ ప్లేస్లో కూర్చొని తపస్సు చేశారంట. చిన్న చిన్న ప్లేస్లో ఉన్నాయి చూడండి. అలా కూర్చొని తపస్సు చేసుకునే వాళ్ళంట మునులు మహర్షులు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసి అయితే మనకి అనంత పద్మనాభ స్వామి యొక్క విగ్రహం అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. మన అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి మనం వెళ్ళలేం, కానీ ఇక్కడైతే అనంత పద్మనాభ స్వామిని అయితే చూడగలుగుతాం మనం. చిన్న చిన్న పార్టీషన్స్గా అయితే డివైడ్ చేసి మునులు ఇక్కడ తపస్సు చేసుకునే వాళ్ళంట. ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. ఇక్కడ నుంచి చూడకండి కిందకి వే
ఏమున్నాయి, ఎందుకు తీసుకొచ్చారు?
గుహలు ఇవి ఎంత పురాతన ప్లేసు.
చాలా బాగుంది వేవ్ అయితే ప్లేస్ చాలా. పైకి వెళ్ళి అయితే నేను చూపిస్తాను. ఓవరాల్గా అయితే కింద అయితే ఇలా ఉందండి. చిన్న చిన్న పార్టీషన్స్గా డివైడ్ చేసి ఉంటుంది. ఆ శిల్పాలు చూడండి ఎంత చక్కగా చెక్కబడి ఉన్నాయో.
ఇక్కడైతే వినాయకుని యొక్క శిల్పం అయితే చూడగలుగుతున్నాము. అన్ని చిన్న విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి చిన్న చిన్న పాటలుగా. అవి ఏంటనేది నాకు తెలియదు కానీ చాలా బాగున్నాయండి. ఒక కింద ప్లేస్ మాత్రమే రుణు మహర్షులు తపస్సు చేసుకున్న ప్లేస్ మాత్రం మనకి ఎలా అనిపిస్తుంది అంటే గబ్బిలాలతో ఉండి చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చింది అనమాట. అసలు ఈ స్తంభాలు ఇలా ఎలా చెక్కగలిగారో చూడండి, ఎంత బాగుంది. ఆ విగ్రహాలను ఎలా చెక్కారో ఆ టైంలో అనేది అంటే చూసారా, మనం ఇప్పుడున్న జనరేషన్ కన్నా అప్పుడే చాలా ఫాస్ట్గా ఉన్నారు నాకు తెలిసి అప్పుడు కట్టడాలు అవి. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి శిల్పాలు ఎలా చెక్కబడి ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. పురాతన ప్లేసెస్ ఇష్టపడే వాళ్ళైతే ఈ ప్లేస్కి వెళ్ళి చూడొచ్చు. ఇష్టపడని వాళ్ళైతే ఏముందిలే చూసామా వచ్చామా అన్నట్టు ఉంటుంది. కాకపోతే ఈ చూస్తున్నామంటే ఏదో చూసామని కూడా కాదులేండి. అంటే కొంతమంది అనుకుంటారు ఏముంది దీంట్లో అన్నట్టే ఫీల్ అవుతారు. కాకపోతే ఇంత పురాతన ప్లేస్ చూడడం అంటే అదృష్టం చేసుకునే ఉండాలి. అప్పటి జీవన విధానం ఎలా ఉండేది ఏంటనేది. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్కి వచ్చేసి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అన్నమాట. చూడండి స్వామి మహావిష్ణువు శేషపాన్పు అంటారు చూసా, అట్లా పడుకొని చూడండి నాగపడగ నాగపడగలో పడుకొని అంటే ఆయన బొడ్డు నుంచి ఆ బ్రహ్మదేవుడు వచ్చినట్టు చాలా బాగుంది. ఆ పైన పక్క పక్కనే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కానీ అవి ఏంటనేది నాకు అంత ఐడియా లేదండి. ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర ఎవరో అక్కడ కూర్చొని ధ్యానిస్తున్నట్టు లేకపోతే ఏంటి పాదసేవ చేసుకుంటున్నారా అనేది తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదండి అనంత పద్మనాభ స్వామి యొక్క విగ్రహం అయితే చాలా అద్భుతంగా చెక్కబడింది. ఇంకా కిందకి అక్కడి నుంచి కిందకి చూస్తుంటే చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది.
అంటున్నాడు.
ఇక్కడైతే చూడండి మునులు ఋషులు మరి ఎలా గేమ్స్ ఆడుకునే వాళ్ళు మరి తెలీదు, ఆటలు ఆడుకునే వాళ్ళు ఏమో తెలీదు, చిన్న చిన్న ఆటలు. ఇక్కడ కింద అయితే ఇలా చెక్కబడి ఉన్నాయి అన్నమాట. చాలా పురాతనమైన ప్లేస్ కానీ ఇట్లా చెక్కబడి ఉన్నాయి. మధ్యలో ఎవరన్నా చేశారా తెలియదు, ప్లస్ అప్పటియో అనేది కూడా నాకు తెలియదు. చూడండి చాలా బాగున్నాయి. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీకు ఎంతమందికి ఇట్లా పురాతన ప్లేస్ చూడడం అంటే ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో Undavali గుహలండి. Thank you for watching.